ఏం కాలే అన్న.
ఏమైందన్నా?
ఏం అన్న పడ్డాడు బండి మీదకి వెళ్ళి.
ఏడు మరి
వస్తుండు, అంబులెన్స్ వస్తుండు.
అంబులెన్సా?
ఆయన ఇంటికి పోదాం ఇంటికి పోదామని చెప్పి చెప్పిండు.
నీకు బండి నడిపే కొంచెం పోయినావా? బండి నడిపే కన్నా ఏందన్నా ఇది?
ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా
మరి ఎందుకు పోయినావు అన్న?
చూడవా, ఆయనకేం తెలుసు చెప్పు, నువ్వు తీసుకోపోతావా? నువ్వు ఆయన వచ్చి నిన్నే ఎందుకు అంటుండు?
నువ్వు లేకుంటే అది లేదే.
ఏం కాలేదు ఏం కాలేదు.
ఎంత పని చేసినావు, నీ పెండ్లాన్ని ఇంత రుష్టి పెట్టినవే.
ఏం కాలే
తాళిబొట్టు తలుసుకుని తరలి తరలి రార పెనిమిటి.
వీడు చూడు, వీడు చూడు.
నువ్వే లేని నేనే లేను.
Welcome back to Pareshan Boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో. అంటే నేను బెనర్ కలిసి
రైడ్ మీద పోతాం అనమాట, చిన్న రైడ్ మీద.
రైడ్ మీద పోతాం. యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళందరికీ నేను బయట పోయినా అనే తెలుసు, ఎందుకంటే నేను పోయింది మార్నింగ్, మొత్తం చెమట చెమట అయిపోయి ఉన్నా. ఏంటంటే వీళ్ళందరికీ ఎవరికి తెలియదు అసలు. యాక్చువల్లీ వీళ్ళందరి మీద ప్రాంక్ చేస్తున్నా. అది ఎట్లా ప్రాంక్ చేస్తున్నా అంటే మీరు కూడా షాక్ అవుతారు. బెనర్ అయితే అన్నా నువ్వు అసలు ఇవన్నీ ఎట్లా ఆలోచిస్తావు అన్న అంటుండు. సో ఏంటంటే కంటెంట్ అనేది ఒక కొత్త క్రియేటివిటీ ఉండాలన్నట్టు నా ఆలోచన. అందుకే ఏం లేదు, నాకు Accident అయిందని చెప్పి మా టీం మా టీమ్ అండ్ మా వైఫ్కి ఒక్కోళ్ళకే చెప్పినా, ఇంకొవ్వరికి చెప్పలేదు. వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ ఫీలింగ్ అనేది చూద్దాం. ఇప్పుడైతే నేను మొత్తం ముందట పోయినాక నాకు Accident అవుతుంది, అది కూడా చూడండి, మీరు కూడా షాక్ అవుతారు. కానీ రిస్క్ తీసుకొని చేస్తున్నా, Accident అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనుకోరి, చాలా డేంజర్గా పడతా నేనైతే. మీరు చూడుర్రి. అండ్ నేను గోప్రోతో షూట్ చేస్తా. అండ్ ఆ రియాక్షన్ ఏంది, మనం కెమెరా పెడితే అర్థమైపోతుంది. అందుకే నేను ఏం చేస్తా అంటే బెనర్ కెమెరా పెట్టుకునే ఉంటాడు, గోప్రోతో తీస్తా.
కెమెరా ఆన్ ఉంటుంది నాది. సో గోప్రోలో మొత్తం రికార్డ్ అవుతుంది వాళ్ళ రియాక్షన్.
వాళ్ళకి వాళ్ళకి తెలియదు ఇది, ఎందుకంటే కనిపించదు గోప్రో, వాళ్ళకి అంత నాలెడ్జ్ కూడా లేదు. సో ఏంటంటే గోప్రో వాళ్ళకి
నాలెడ్జ్ లేదంటే మన అట్లా
ఫైనల్ గా మీరు మీరు
సో గైస్ ఏం లేదు, నెక్స్ట్ లెవెల్ వీడియో నెక్స్ట్ గోప్రోలో వస్తుంది, మొత్తం చూడుర్రి. ఆ బండికి నేను ఈ బండి మీద వస్తా, నువ్వు ఆడ స్పాట్ దగ్గరికి వెళ్ళిపో, నడు జల్దీ నడు. సో గైస్ నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి.
వాళ్ళందరూ షాక్ అయిపోతారు ఇప్పుడు. నెక్స్ట్ లెవెల్ Accident కాబోతుంది నాకు. అంటే వాళ్ళందరూ అయితే షాక్ అయిపోతారు. ఎందుకంటే నేను చెప్పలే, మా వైఫ్కి ఒక్కళ్ళకి చెప్పిన. ఎందుకంటే మళ్ళా ఆమె ఫస్ట్ క్యారింగ్ ఉంది, మళ్ళీ ఏంటంటే ఇంకోటి ఆమెకి అంటే బీపీ హై అయిపోగల, మళ్ళీ ఎందుకు ప్రాబ్లం అవుతుందా ఏమో అనుకొని అది చేసిన. బెనర్ తీయకు, తీయకు అసలు, ఈ గోపురం ఉంది కదా చాలు. అసలు ఫోన్ ఒక్కటి తీసినా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది. బబ్బుగాడు హుషారుగాడు. సో గైస్ నేనైతే నే అంతెందుకు నేనే షాక్ అవుతున్నా. వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందేమో వాళ్ళకి ఎక్స్ప్రెషన్ చూడాలని ఉంది నాకైతే. నా మీద ప్రేమ ఉండేటోళ్ళు ఎమ్మటే ఏడుస్తాడు అనమాట. ప్రేమ లేదు అంటే అయ్యో అనా అన్నట్టు చూస్తారు. ఏమో చూద్దాం, నాకైతే తెలియదు, ఇప్పుడు దాకా నేను ట్రై చేయలే, ఒక్కసారి చేసిన. గైస్ Accident కాబోతుంది నాకు, చూడాలి ఎట్లయితుందేమో. మీరు అందరు షాక్ అవుతారు అనమాట. మీ మీ మీకు కూడా ఒక సస్పెన్స్లో ఉంది ఇది అనమాట. సో ఏం తప్పుగా ఏం అనుకోకండి గైస్, ఇదంతా మీ మీ గురించి కంటెంట్ ఇదంతా. సో గైస్ అన్నీ రెడీ అయి ఉన్నాయి ఆడ Accident. గైస్ యాక్చువల్లీ ఏంటంటే ఈ అంబులెన్స్ తెప్పించిందే నేను. ఇప్పుడు ఈ అంబులెన్స్లో నేను ఇంటికి పోతా అనమాట. అంటే పట్టీలు గిట్టీలు కట్టుకొని నేను ఇంటికి పోతా. వీళ్ళు ఏడపోయారు నా ఫోన్ అంబులెన్స్.
మా అంబులెన్స్ మీద తెప్పించినావా నాను?
మళ్ళీ నా పర్ఫెక్షన్ ఎట్లుంటుంది అంటే ముందటోడు చూడంగానే బౌరాన్ కావాలా.
ఎట్లుంటుంది మరి మనతోని? అట్లుంటుంది మనతోని.
పట్టీలు గిట్టీలు అన్నీ తెప్పించినాను.
అలా వండుకుంటా ఏంది ఇప్పుడు నువ్వు?
అంబులెన్స్ వానికి ఫోన్ చేయవా? ఇప్పుడు దాంట్లో వండుకొని వస్తా, నువ్వు ఇంకో హెల్మెట్ పెట్టుకొని నా బండి తీసుకొని వస్తావు. షేర్ జల్దీరా, నువ్వు హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో.
సో గాయ్స్ చూడుర్రి ఏమేమో చేస్తున్నా అన్న.
మా వాళ్ళు అసలు దీంట్లో అసలు అనుకోరు, బట్ దీంట్లో పోతే వాళ్ళందరూ షాక్ అవుతారు అనమాట. ఆడ పోయినాకైతే కెమెరా పెట్టకు, కెమెరా పెట్టినావు అంటే వాళ్ళకి డౌట్ వస్తుంది.
మొత్తం
ఏమంటున్నా అయ్యా పిచ్చోళ్ళు అయిపోతారేమో.
అంటావా?
మా గల్లీలో షాక్ కావాల అందరూ, మా గల్లీలో పరేషాన్ అవుతారన్నా.
అవు
నువ్వు ఏం చేయ తెలుసా, నువ్వు ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పి నువ్వు బండి తీసుకొని వెళ్ళిపో. వెళ్ళిపోయి వాళ్ళందరూ గ్రౌండ్లో వస్తారు కదా, అప్పుడు ఇది నువ్వు డైరెక్ట్ ఇంటి దగ్గరికి బండి పెట్టేసి స్పీడ్ ఉరుకుటావు, బండి ఆడ పెట్టేసి ఉరుకుటావు. అందరికీ చెప్పు ఇట్లా Accident అయింది, imran Anna వస్తున్న ఎవరికి చెప్పొద్దు అన్నాడు, అక్కకైతే మీరు చెప్పకండి అది ఇది అని చెప్పు.
సరే అన్నా, నిజమే తాకినట్టుందా అట్లా కట్టుకుంటే తెలుసా? నువ్వు పోయేటప్పుడు ఎంతమంది అడుగుతుర్రు నేను దారిలోనే.
నేను అంబులెన్స్లో వస్తా కదా అందుకే.
అరే అవు కదా.
బాగానే ఎక్స్ట్రా.
అరే రే వస్తాను ఒక్కదారు పోయా.
అరే పట్టుకోరు పట్టుకోరు పట్టుకోరు. రైటా?
అరే భయ్యా పర్ఫెక్ట్ అనుకో.
నవత తరగని యువత నీరస హృదయం రాయని.
ఫస్ట్ నేను ఫోన్ చేస్తా.
ఫోన్ చేసి నేను నీకు చెప్తా, నువ్వు అది పెట్టుకోవా. నువ్వు ఏం చేయ తెలుసా, నువ్వు బండి ఎక్కి నువ్వు ఈ గోప్రో పెట్టుకొని నువ్వు పో, నా బండి తీసుకొని పోయి ఆడికెళ్ళి ఇంటి దగ్గర ఉరుకు, జల్లి రండి imran Annaకి Accident అయింది, అక్క చెప్పకండి మీరు అందరు జల్లి రండి అని.
ఇడికి తేవాలా?
ఇడికి దేకు.
ఓకే బయటికి తీసుకొస్తాను.
ఆడ ఇంటి దగ్గర గల్లీ ఉందా, ఆ గల్లీ దగ్గరికి రా. సో గైస్ వీలైతే ఫోన్ చేస్తున్నారు అనమాట.
హలో ఏడున్నారు? అవునా, ఒకసారి వీడికి బయటికి రారా. ఎవరు ఉన్నారు ఆడ? అవునా సరే, అక్కకి ఏం చెప్పకు. ఒకసారి ఈడ ఏమంటారు అన్న కార్ పార్క్ చేస్తాడు, వాడికి రావా ఒకసారి. శరత్ వచ్చిండా? ఆ శరత్ని గంగుని బబ్బుని తీసుకొని రా ఒకసారి, జల్దీ రా, కొంచెం అర్జెంట్. కాదు అక్కకేం చెప్పకు, ఒకసారి ఇక్కడికి రండి. ఏమంటారు కార్ పార్క్ చేస్తారు చూడు. ఏ imran Annaకి Accident అయింది చిన్న, ఏమో ఆటో అడ్డం వచ్చేసింది సడన్ గా గుద్దేసిండు. జోక్ కాదు, నువ్వు కొంచెం అర్జెంట్ ఇక్కడికి రా, అంబులెన్స్ కూడా వస్తుంది, ఒకసారి బయటికి రండి మీరు.
ఏ అక్కకి చెప్పొద్దని చెప్పు.
అక్క చెప్పకు, హలో అందరికి చెప్పు, అందరికి చెప్పు, అక్కకేం చెప్పకని చెప్పు, మళ్ళీ అక్క టెన్షన్ పడుతుంది.
సో గైజ్ ప్రెసెంట్ అయితే నేనైతే అంబులెన్స్లో పోతున్నా అనమాట. So guys next level video అనుకోర్రి, ఇక చచ్చిపోతారు, ఏడుస్తారు ఇక అందరు.
అన్నా నీ మీద ఎంత ప్రేమ ఉందో చూడాలన్నా.
నా మీద ఎంత ప్రేమ ఉంది ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. బెనర్ బెనర్ జల్దీ బయలుదేరు.
సో గైస్ ఇప్పుడైతే పోతున్నాం ఇంటి దగ్గరికి. ఈ అన్న అన్ని హైలైట్ హైలైట్ కంటెంట్లో చేస్తాడు, ఏడికెళ్ళి వస్తాయేమో ఐడియాలు అయితే అని.
బెనర్ అయితే షాక్ అవుతున్నా, ఏందన్నా ఇంత డేంజర్ చేస్తున్నావు అని. పిచ్చోళ్ళు అవుతారు ఇప్పుడు, పిచ్చోళ్ళు అవుతారు అందరు. బెనర్ నువ్వు మొత్తం టెన్షన్ టెన్షన్తో చేయాలా. ఆ నువ్వు వెళ్ళిపోయి ఆడ రెడీ ఉండు, నువ్వు వెళ్ళిపోయి ఆడ రెడీ.
నేను వెళ్ళిపోతా ముంగడికి.
నువ్వు వెళ్ళిపోయి ఆడికి ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి రెడీ ఉండు పో.
సో గైస్ మనమైతే ఆడికి పోదాం, వాళ్ళకి పోయి చెప్దాం ఇట్లా Accident అయిపోయింది అన్నకి, అంబులెన్స్లో వస్తున్నాను కానీ ఆగం అవుతారు ఇప్పుడు. సో చూడండి ఎట్లుంటుందో ఇప్పుడు రియాక్షన్ ఆడికి పోయినాక. సో ఇప్పుడు ఇట్లా అయిందనే కానీ అందరు నన్నే అంటారు నాకు తెలిసి. ఇప్పుడు అందరితో నేను నేనే మాటలు పడాలి వీడియోలు ఇప్పుడు. So guys start guys action ఇడికి. ఏం కాలే అన్న,
ఏమైందన్నా?
ఏం అన్న పడ్డాడు బండి మీదకి వెళ్ళి.
ఏడు మరి
వస్తుండు, అంబులెన్స్ వస్తుండు.
అంబులెన్సా?
నిజంగా మజాక్ కాదు. ఒకసారి జరుగు, నీ బండి దగ్గర పట్టేసా జరుగు. వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. ఏ చాలా దాకినా దెబ్బలు. ఒక ఆటోడు సడన్గా అడ్డం వచ్చేసిండు.
ఎట్లా పడ్డాడు ఏంది కథ? నువ్వు ఇంటికి తీసుకొచ్చుడు
కాదు, ఆటోడు సడన్గా అడ్డం వచ్చేసిండు.
అయితే ఇక్కడికి అరే రే రే
ఆయన ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని చెప్పి చెప్పిండు.
నీకు బండి నడిపే పోయినావా? బండి నడిపే కన్నా ఏందన్నా ఇది?
ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా
బండి నడిపేకని చెప్తా స్పీడ్ గా.
అన్న మీరు ఎంత తీసుకొని పోతారన్నా? అసలు ఏం అవసరం చెప్పు.
అరే వాళ్ళందరూ చూస్తారు వద్దుతా.
తెలుసు కదా.
అరే అన్న
ఏం చెప్తావు నువ్వు? అయ్యో అన్న,
అరే మీరు అందరు ఎందుకు కొరుకుతున్నారు?
ఎందుకు కొడుతున్నావు అంటే ఏందన్నా?
ఆగు ఆగురా, ఫస్ట్ ఇంటికి పోదాం.
ఏ దారిగా ఈ శూన్యము దాటాలయ్యా.
హాస్పిటల్ తీసుకెళ్ళామా?
అంటే హాస్పిటల్కి పోదామని చెప్పిన, ఫస్ట్ ఇంటికి పోదామని చెప్పి ఇంటికి పట్టుకొని వచ్చింది.
ఇంటికి తీసుకు అబ్బాయి నీకు తెలుసు కదా, డైరెక్ట్ హాస్పిటల్ స్కానింగ్ బాడీ.
అందరూ వచ్చి అందరూ ఎంతమంది వచ్చారు?
అంత
అయ్యో అన్న,
వాడు చూడు వాడు.
మరి ఎందుకు పోయినావు అన్న?
ఏం లేదు, పడ్డా.
పిల్లలు ఎందుకు తీసుకొచ్చారు? ఆఫీస్ రూమ్ పో నన్ను, ఆఫీస్ రూమ్
ఎంత చెప్పకండి, ఏం చెప్పకండి.
చెప్పొద్దంటే ఎట్లా అన్నా?
అరే ఆగు.
అరే ఏం చేపిస్తావు భయ్? మెల్లనే పోయినాము.
మంచిగా నడుపుకునేటోని రైడింగ్ రైడింగ్
నువ్వే పట్టుకోపోయినావు.
అరే నువ్వు అయినా చెప్తురేంది ఆమె?
అన్నా, నువ్వు బండి మరి ఎట్లయిందన్నా మరి?
నువ్వు ఆగు, నా నడిపింది నేను, అయినా నడిపిన ఏంది అయినా
నడిపినంటే ఇప్పుడు ఆయన వల్లనే కదా పోయింది.
నీకు ఎందుకన్నా అవసరం?
నా వల్ల ఎందుకైంది రా భయ్? ఆటో అడ్డం వచ్చిండు, తప్పైనది కూడా లేదు. ఆటో
అన్నా, నా ఇంటికి పోకు నువ్వు.
ఒక ఐదు నిమిషాలు ఆగన్నా, నాకు కొంచెం ఆగు కొంచెం.
దూరం దూరం దూరం.
గంగు కొంచెం వాటర్ తేవా?
నీకు ఎవరు చెప్పిరా? నీకు ఎవరు చెప్పిరా? నువ్వు చేసినావా?
నేనే ఫోన్ చేసిన, మరి ఎవరు ఫోన్ చేయాలా?
हाँ? नहीं कुछ भी नहीं हुआ, गिर गया.
మేము వెళ్ళానే పోతున్నాం. అప్పటి నేను చెప్పి నేను నడుస్తాను అని చెప్పిన, అన్న నడుస్తుండే ఒక ఆటో అడ్డం వచ్చి
నా నువ్వు ఈ డ్రైవింగ్ నువ్వు బెటర్, నువ్వు ఫస్ట్ వచ్చి
అన్న మీరు ఇప్పటి నుంచి తీసుకోపోకండి అన్న ఈ రైడింగ్.
అని
ఏం వీడియో ఏం వీడియో
తలకు తగిలిందా? గట్టి తగిలిందా?
మనం ఏం వీడియో చేస్తున్నాము?
తాకింది, ఆటో తాకిందా?
అన్న హాస్పిటల్
వద్దంటే బండి నడిపించిండు.
ఇమ్రాన్ నిజంగా ఇంతసేపు మంచిగా ఎందుకు పోయినావు అక్కడికి?
మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా.
అరే మా ఆయన ఆయన తప్పేం లేదు, నేను నేను నడిపినా నా బండి నా బండి మీద.
నేను నీకు అవసరమా అన్న డ్రైవింగ్ గివింగ్ ఆ బండి?
అందరు కొబ్బరి బొండాలు తాగిపించి చేసి నువ్వేం పని పని లేక ఇవాళ పండుగ
అందరు లోపల ఉన్నారు, లోపల ఉండొచ్చు కదా, ఆయన పట్టుకోవేండు.
అక్కడ లోపల తీసుకో, అక్కడ లోపల తీసుకో.
ప్రేమ ప్రేమ నీ వల్లే.
నేను పచ్చ నీళ్ళనే తీయండి రాజారా, తీసుకురండి.
ఆమె టెన్షన్ పెట్టకు, ఆమె టెన్షన్ పెట్టకు, ఆమె ముందే ప్రెగ్నెంట్ ఉంది.
అరే ఆమె చెప్పకు, నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా. ఆ? ఎందుకు చెప్పినావు?
అరే చెప్పక చెప్పినా నీకు అప్పుడే ఫోన్లా.
అరే ఉర్రకు, అందరు పరేషాన్ అవుతారు.
అదే పరిచయం అవుతున్నారంటే ఏమన్నా ఏమన్నా తాకించుకోవాలి.
అడిగిరా దా, ఎర్ర నీళ్ళు పచ్చ నీళ్ళు తీస్తారా? ఏమో ఇంతసేపు ఉండనే.
ఏ అంత ఏం దాకలే.
అరే నన్ను అంటారేంది భయ్? నేను నడపలే బండి, ఆటో ఆటో కోసం నన్ను అంటారేంది?
ఏ ఆడ స్కూల్లో
పాపం పిల్లవాడు.
ఏం చేస్తున్నావు అప్పటి వరకు నువ్వు?
నేను ఆల్రెడీ చెప్తాను, అన్నకేమైనా అయితే మీకే అంటారు రైడింగ్ రైడింగ్ అని తీసుకొని పోతా.
నువ్వే లోడ్ చేసినావు అది.
బాధ అనిపిదా?
ఆ, చూడు అగో, ఆయ- ఆయనకేం తెలుసు చెప్పు, నువ్వు తీసుకోపోతావా నాకు ఆయన వచ్చి నిన్నే ఎందుకు అంటుండు?
నువ్వు లేకుంటే అది లేదే.
ఆడది ఇంకా
గిరిగా
<laughs>
ఏం కాలేదు, ఏం కాలేదు.
ఎంత పని చేసినావు, నీ పెండ్లాన్ని ఇంత రుష్టి పెట్టినవే.
ఏం కాలే,
ఏం కాలేదు.
తాళిబొట్టు తలుసుకుని తరలి తరలి రార పెనిమిటి.
ఏం కాలేదు, చిన్న దెబ్బనే.
అట్లా ఎట్లా ఉంటావన్నా నువ్వు కూడా అంత కేర్?
అరే నువ్వు తీసుకోపోరా భయ్, లోపలికి. ఏం కాలేదు.
కనులే కన్నీరు ఇంకి నిలిచేనులే.
ఇప్పుడు ఎంత ప్రేమ ఉంది. అరే దిష్టి తీస్తురా.
అంటే వద్దా అంటే కాదు, స్కానింగ్ చేసేయాలా
ఇగో వీడు చూడు, వీడు చూడు.
నువ్వేలేని నేనే లేను.
పోదాం స్కానింగ్ తీపిద్దాం.
ఫస్ట్ ఇక్కడ వద్దు, ఫస్ట్ స్కానింగ్ పోదాం అన్నా, ఫస్ట్ స్కానింగ్ పోదాం.
ఏడుస్తున్నారు నా ఈడ.
ఇగో, అది ఉట్టిగా పోయినా నేను ఆ కోటి
కొత్త కొత్త షోకులు ఎందుకు వస్తున్నాయి అసలు?
టీవీ టీవీ తీసుకోమని చెప్పి పోయినా.
అన్న ఇప్పుడు అక్క ఏ కాదు, ఆయననే ఉన్నాడు, ఆయననే చెప్పిండు.
లేదురా, ఒక మాట చెప్తా.
మాట అంటే ఇప్పుడు ఆయన పట్టుకొని నేను అందరం ఉంటే మీ ఇద్దరు వేరు కదా అన్న.
కారు ఉన్నాక నువ్వు బండి మీద పోవాల్సిన అవసరం ఏమన్నా నాకు అర్థం కాదు.
ఆయననే పెడతాడు.
ఇగో నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు అందరు కలిసి వాడి మీద అంటే వాడు ఎన్నిసార్లు పడలే మన ఒకరి మీద వేసేస్తారు.
నీ వలన పడ్డాడు కదా అన్న.
అదే
అంటే ఏమైందండి?
అరే ఎవరు ఎవరు ఫోన్ చేస్తారు? అవు అని తీయండి ఫస్ట్. హలో హలో హలో, ఎవరు ఎవరు చేసిర్రు? ఏడా నాకు కాదు, వాని తీరి. నేను మంచిగానే ఉన్నా, వానికి తీరి.
వాడిని ఎత్తుకో మరి, చిన్నోడిని ఎత్తుకో.
సో గైస్, అంటే
ఏయ్ రామా సుప్రియ, చిన్నోడిని ఆడు ఎత్తుకుంటాడు.
జోక్ ఎందుకు అవుతుంది? అంటే వచ్చిందిగా.
అరే నడు నడు, నాకు భయమైతే నువ్వు దిష్టి తీసుకో ముందు.
नहीं उसका निकालो बोल रहा हूँ.
అరే ఎత్తుకోయా నువ్వు, జరసేపు ఎత్తుకో. ఓ సంకలు ఎత్తుకుంటా లే జరసేపు.
నెత్తి మీద
సరిగ్గా నిలబడు.
ఆ.
అరే సరిగ్గా నిలబడు రా, నాకు నువ్వు పడుకున్నావు.
నెత్తి మీద
ఇట్లా వంగి ఇట్లా చేస్తే నేను ఇట్లా ఉండిపోవాలా?
మజాకులు ఆడతావేమన్నా?
ఇట్లా పోయండి. మొత్తం మొత్తం దిష్టి మొత్తం
వేరే అయిపోతుంది కదా స్టోరీ.
అంటే మెత్తగా.
అన్నా ఏందన్నా ఇది?
అన్నం చారు.
చీ, చాలా పసుపు. ఏం మాట్లాడుతావు?
ఓ డిష్ కూడా తీసేసారు అన్న.
సో ఆ? సో గైస్, ఆ, ఆ.
అంటే చూసావా దెబ్బ మీద పడుతుంది.
వాళ్ళ కళ్ళు, పుట్టిన వాళ్ళ కళ్ళు, అడ్డమైన వాళ్ళ కళ్ళు.
నేను ముఖం లేనా అండి?
అరే
అరే ఉండు నా దగ్గర. అరే లక్ష్మణ్ కూడా తెలియదు.
ఎందుకు అన్న నవ్వుతారేమన్నా?
నువ్వు ఇంతసేపు మంచిగా సంతోషంగా ఉండి ఆయనకి ఐదారు వేలు ఇచ్చి బ- కొబ్బరి బొండాలు తాగి నువ్వు బయటికి వెళ్ళిపోయావు.
ఏం లేదు ఆడ.
నువ్వు
అన్నం మీద
గైస్, నా పక్కన ఇంతమంది ఊరు కళ్ళలో నీతో నీళ్ళు లేవు.
దెబ్బ తగిలించుకోకు.
సో గైస్ చూడండి, నా మా మీద ఎంత ప్రేమ ఉందో. మా- మా వాళ్ళు అందరూ వచ్చేసిరు అంటే అవో అగో మా ఫ్రెండ్ వాళ్ళ ఆ, వాళ్ళ మా అమ్మమ్మ, సో ఆమె కూడా వచ్చేసింది అంత మీదికెళ్ళి. ఆ, లే ఏం లేదు, వీళ్ళ ప్రేమ ఎంత ఉంది చూసాం అనుకున్నా, కానీ వీళ్ళ నేను అగో ఆడ చూడు, ఈడ ఈడ అందరి రియాక్షన్ ఏమో కానీ ఆ.
నువ్వు అట్లా చేయకు.
ఆ, అది చూసినావా నీకు ఎంతమంది తిడుతురు?
అదే అందరు నన్ను రీ, ఏదో నేను చేసినట్టు.
ఏదా? ఇప్పుడు ఒక మాట
ఒక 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 ప్రా- బండి నడిపింది ఎవరు? బండి
ఇగో, ఇగో చెప్తుండు, ఇగో.
నేను బండి అక్క బండి నేను నడిపాను, అక్క అన్న నడిపాడు.
మేము సీరియస్ అనుకున్నామన్నా.
అరే ప్రాంక్ అన్న ఇది, ప్రాంక్.
నేను ఒక మాట చెప్తా.
బండి తీసుకుంటే నా
అన్న చేసిండు, నేను చేస్తానా?